ఇన్ని రోజుల నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. అదేంటంటే స్టోరీస్ చాలా చిన్నవిగా ఉండడం వల్ల ఇక నుంచి బుధవారము ఆదివారమే కాకుండా ఎప్పుడు స్టోరీ చేయడం కంప్లీట్ చేస్తే అప్పుడు నేను వీడియో అప్లోడ్ చేసేస్తాను. వీడియో పెట్టే ముందు ఆ రోజు ముందే మీకు కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను. సో నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీకు రావాలంటే నా ఛానల్లో ఉన్న గంటను కొట్టండి. ఇకపోతే ఈరోజు స్టోరీ వచ్చేసి మన సబ్స్క్రైబర్ లైఫ్లో అసలు ఏం జరిగిందో ఏం జరుగుతుందో కూడా వాళ్ళకి చివరి వరకు కూడా తెలియని పరిస్థితి. కొన్ని కొన్ని స్టోరీస్ చెప్తున్నప్పుడు చాలా బాధేస్తుంది. అలాంటిదే ఈ స్టోరీ కూడా. మరి ఇంకెందుకు లేటు, అసలు ఏం జరిగిందో తెలుసుకుందాము. నా పేరు ఆశీష్ రెడ్డి. నేనిప్పుడు ప్రజెంట్ యుఎస్లో ఉంటున్నాను. నా కథ నేను 8th క్లాస్లో ఉన్నప్పుడు మొదలయ్యింది. నేను 8th క్లాస్లో ఉన్నప్పుడు మా క్లాస్లో ఒక అమ్మాయి కొత్తగా జాయిన్ అయ్యింది. తను మా గ్యాంగ్లో చాలా తొందరగా కలిసిపోయింది. మేం మొత్తం 7 ఉంటాము ఒక గ్యాంగ్ లాగా. మా గ్యాంగ్లో తనతో కలిపి ఒక 4 అబ్బాయిలు, 3 అమ్మాయిలు అనమాట. మొత్తం ఒక గ్యాంగ్ లాగా చాలా బాగా కలిసిమెలిసి ఉండేవాళ్ళం. తను చాలా అల్లరి పిల్ల. తను వచ్చిన తర్వాతే మా గ్యాంగ్లో చాలా ఎంజాయ్మెంట్ వచ్చింది. తనని నేను చిట్టి అని పిలుస్తాను, అంటే ముద్దుగా అన్నమాట. తనని నేను లవ్ చేయడం స్టార్ట్ చేశాను. కానీ తనంటే నాకు చాలా భయం, తనతో మాట్లాడాలన్నా. కానీ ఎలాగలా చాలా ధైర్యం తెచ్చుకొని 10th క్లాస్లో ఉన్నప్పుడు నేను లవ్ చేస్తున్న విషయం తనతో చెప్పేశాను. కానీ తనేమో ఇప్పుడు ఇవన్నీ ఆలోచించే స్టేజ్ కాదు మనది అని తను టాపిక్ వదిలే అని వదిలేసింది. తర్వాత మేము ఎప్పట్లాగే ఫ్రెండ్స్లా కలుసున్నాము. ఎప్పుడూ కానీ ఎక్కడా కానీ తనకు నాకు డిస్టెన్స్ కానీ డిస్టర్బెన్సెస్ కానీ అవ్వలేదు. అలా మా ఫ్రెండ్షిప్ బీటెక్ థర్డ్ ఇయర్ వరకు వచ్చింది. మా గ్యాంగ్ మొత్తం అప్పటి వరకు కలిసే ఉన్నాము. మేము బీటెక్ థర్డ్ ఇయర్కి వచ్చాక అప్పటిదాకా నేను తనని లవ్ గురించి టాపిక్ అయితే తీయలేదు. మళ్ళీ ఒక రోజు నేను తనని అడిగాను. తనేమో నేను ఇంట్లో వాళ్ళని అడిగి చెప్తాను, అప్పటిదాకా నువ్వు నా మీద హోప్ అయితే పెంచుకోకు అని చెప్పింది. మా లవ్ ఇలా ఉండగా ఒక 2 మంత్స్ తర్వాత మా అక్కకి పెళ్లి సెట్ అయింది. ఇక్కడే ఇంకొక హ్యాపీ న్యూస్ కూడా జరిగింది. అదేంటంటే ఫస్ట్ తన ఇంట్లో మా ప్రేమ గురించి చెప్పినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. కానీ తర్వాత సేమ్ క్యాస్ట్ ప్రాబ్లం ఏమి ఉండదులే అని వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకున్నారు. అక్క పెళ్ళుందని చెప్పి మేమందరం అంటే మా గ్యాంగ్ మొత్తం మా ఇంటికి వెళ్ళాము. ఆ టైంలోనే నేను కూడా మా ఇంట్లో వాళ్ళకి చెప్పేశా. మా ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఇక్కడే మా జీవితాలు మలుపు తిరిగిని. మా ఇంట్లో వాళ్ళతో తను చాలా ఈజీగా మింగిలయ్యింది. మా అక్కది కూడా ప్రేమ వివాహమే. మా అక్కకి పెళ్ళైపోయిన తర్వాత మేము యాజ్ యూజువల్గా కాలేజ్కి వెళ్ళిపోయాము. మేము ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు మా అక్కకి బాబు పుట్టాడు. తనకి 21వ రోజు స్నానం చేసి వాళ్ళ ఇంటికి పంపాము. ఆ తరువాత 5 నెలలకి మా అక్క చనిపోయింది. మేము చాలా బాధపడ్డాము. మా ఫైనల్ ఇయర్ అయిపోయాక మా బావ కూడా చనిపోయాడు. మా అక్క బావ ఇద్దరూ చనిపోవడంతో మేము చాలా షాక్ అయ్యాము. వాళ్ళు చనిపోయిన ఒక 2 సంవత్సరాల తర్వాత నాకు నేను లవ్ చేసిన అమ్మాయితో పెళ్ళయింది. ఇక్కడ నుంచే మాకు అసలైన టార్చర్ మొదలయ్యింది. మేం చేసిన తప్పు ఏంటంటే మా పెళ్ళైనాక మా అక్క బావ వాళ్ళు చనిపోయిన ఇంట్లోనే మేము కొత్త కాపురం పెట్టడం. ఆ ఇల్లు మాకు ఆఫీస్కి దగ్గరగా ఉంది అని అక్కడే ఉండేవాళ్ళం. కానీ మాకు ఆ ఇంట్లో ప్రశాంతత అనేదే ఉండేది కాదు. చిట్టికి ఎప్పుడూ కలలొచ్చేవి, చాలా భయపడేది. తను నిద్రలో కూడా ఆ కలల వల్ల వణికిపోయేది. తనకెందుకు అలా కలలు వస్తున్నాయో కూడా నాకు అర్థమయ్యేదే కాదు. తనకు అలా అవుతుందని చెప్పి మేము చాలా అంతరాలు కట్టించాము. కానీ తనకి మెల్లగా మా అక్కకి వచ్చినట్టు హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయ్యాయి. ఇంకా నాకు చాలా భయం వేసింది. నైట్ తను నిద్రలో లేచి వింత వింతగా బిహేవ్ చేసేది, ఏదో దయ్యం పట్టినట్టు. కొన్ని కొన్ని సార్లేమో తను నన్నేం చెయ్యకు ప్లీజ్ వదినా అని ఏడ్చేది. కొన్ని కొన్ని సార్లేమో అసలు గట్టిగా అరిచేసేది. నాకు నరకం కనిపించేది. ఎంతో ప్రేమించి చాలా ఇష్టంగా పెళ్లి చేసుకొని అసలు హ్యాపీగానే లేము అని అసలు ఏడుపు వచ్చేసేది. తనకిలా ఉంది అని మా అమ్మ మాతో ఉండేది. తను ఒక రోజు అసలు కాన్షియస్లోనే లేదు, చాలా దారుణంగా అయిపోయింది తన పరిస్థితి. అప్పుడు చిట్టి వాళ్ళమ్మకి కాల్ చేసి ఇలా ఇలా అవుతుందని చెప్పేశాం మేము. వాళ్ళమ్మ వెంటనే వాళ్ళ రిలేటివ్స్లో ఒకరిని మా ఇంటికి తీసుకొని వచ్చింది. మా ఇంటికి వాళ్ళు వస్తుంటే చిట్టి అసలు రానివ్వలేదు. ఆ వచ్చిన వాళ్ళ రిలేటివ్ తనకి పెద్దమ్మ అవుతారు. తను గనక ఇంట్లో వస్తే నేను దీన్ని చంపుతా అని బెదిరించింది. మేము పట్టుకోబోతుంటే ఒక కత్తి తీసుకొని మమ్మల్ని ఒళ్ళంతా ఘాట్లు పెట్టింది. ఇంకా తను చేయి కట్ చేసుకుంది, ఫుల్గా రక్తం పోతుంది. ఇంకా వాళ్ళ పెద్దమ్మ తను తీసుకొచ్చిన ఒక బ్యాగ్లో నుంచి అమ్మవారి పసుపు కుంకుమ తీసి తన మీద చల్లింది. వెంటనే ఒక తాయెత్తు కూడా కట్టింది తనకి. చిట్టి అన్కాన్షియస్ అయిపోయింది. ఎప్పుడైతే ఆ తాయెత్తు కట్టామో ఇంకా స్పృహలో లేదు తను. డాక్టర్ని ఇంటికి పిలిపించి ట్రీట్మెంట్ చేయించాము. ఇంకా వెంటనే వాళ్ళ పెద్దమ్మ మమ్మల్ని అందరినీ ఒక స్వామీజీ దగ్గరికి తీసుకొని వెళ్ళారు. అక్కడికి వెళ్లే వరకు కూడా చిట్టి లెగవలేదు. వెళ్ళాక ఆ స్వామీజీ గారు ఒక ముగ్గు వేసి తనని అందులో కూర్చోబెట్టి తన ముందు ఒక దీపం పెట్టి మంత్రం చదివారు. అప్పుడు తనని అడిగారు, అసలు ఎవరు నువ్వు అని. తను చెప్పిందంతా విని మేము షాక్ అయ్యాము. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు మేము ఆ ఆన్సర్ విని. తన ఒంట్లోకి వచ్చింది ఎవరో కాదు, మా అక్కే. మా అక్క బతుకున్నప్పుడు చిట్టి మా అక్క చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. అందులోనూ మా అక్కకి నేనంటే చాలా ఇష్టం. మా అక్క వాళ్ళ బాబు కోసమని వచ్చిందంట. మా అక్క బావ ఇద్దరూ చనిపోయిన తర్వాత బాబుని మా దగ్గరే పెట్టుకొని పెంచుకుంటున్నాము. మేము తను ఎంతో హ్యాపీగా ఉండాలి అని అనుకున్నాము. తనకి చేతబడి చేయడం వల్ల మా అక్క బావ ఇద్దరూ చనిపోయారు. వాళ్ళిద్దరూ కోల్పోయిన లైఫ్ని మా ఇద్దరి ఒంట్లోకి వచ్చి బతకాలి అనుకుంటున్నారంట వాళ్ళ బాబుతో. అది విన్న తర్వాత ఆ స్వామీజీ అలా కుదరదు అనేసరికి మా అక్కకి నీకేం కావాలి అని అడిగారు. మా అక్కేమో చివరిగా మా బాబుని చూసి అమ్మ ఒడిలో కొద్దిసేపు పడుకొని వెళ్ళిపోతాను అన్నది. మేము బాబుని తీసుకొచ్చి చూపించాము. తను బాబుకి తినిపించి అమ్మ ఒడిలో పడుకొని లేచి నన్ను గట్టిగా హగ్ చేసుకొని అలా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. తను వెళ్తూ వెళ్తూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించండి అని చెప్పింది. అదే నా జీవితంలో మొదటిసారి అండ్ చివరిసారిగా మా అక్క ఏడవడం అండ్ నాకు క్షమాపణ చెప్పడం చూశాను. తరువాత చిట్టికి ఒక అంత్రం కట్టారు. ఇంకెప్పుడు ఆ ఇంటికి చిట్టిని వెళ్ళొద్దు అన్నారు. ఆ ఇంట్లో ఉన్న సామాన్లు బట్టలు అవేవి నన్ను చిట్టిని ముట్టుకోవద్దు అని చెప్పారు. నాకు తనకి కూడా అంత్రాలు కట్టారు. ఇంకెప్పుడు మేము అటు వెళ్ళలేదు. ఇంకా ఇండియాలోనే ఉంటే చిట్టి ఆ జరిగిన ఇన్సిడెంట్స్ నుంచి బయటపడట్లేదు అని చెప్పి మేము 2021లో యుఎస్కి వచ్చి ఇక్కడే సెటిల్ అయ్యాము. మా అక్క ప్రతి పుట్టినరోజుకి అండ్ తను చనిపోయిన రోజుకి మా చిట్టి ఏదో ఒక మంచి పని చేస్తుంది, తన ఆత్మ శాంతించాలి అని. ఇప్పుడైతే మేము హ్యాపీగానే ఉన్నాము, కానీ ఆ భయం నుంచి తను ఇంకా బయటపడలేదు. ఇదే మా లైఫ్లో మేము ఫేస్ చేసిన ఒక horror అండ్ క్రిటికల్ మూమెంట్. నిజానికి వాళ్ళక్క తను ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకొని ఆయనతో చాలా హ్యాపీగా ఉండేది. దాన్ని చూసి కుళ్ళుకునే వాళ్ళు వాళ్ళిద్దరి మీద చేతబడి చేపించి ఆ బాబుని ఒక అనాథగా చేశారు. బాబు పుట్టగానే తను ప్రాణాలను కోల్పోయింది. ఆ బాబు మీదున్న ప్రేమ ఎంతైనా కన్న తల్లి కదా, ఆ ప్రేమతోనే తను ఇలా వచ్చి వాళ్ళని ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టింది. ఏదేమైనా సరే తను చనిపోయిన తర్వాత ఆ బాబుని వాళ్లే పెంచుకుంటున్నారు. చాలా బాగా కూడా చూసుకుంటారు, ఎందుకంటే సొంత అక్క కొడుకే కాబట్టి. తన బాబుని విడిచిపెట్టలేక తన ఆత్మ ఎంతో బాధగా వెళ్ళిపోయి ఉంటుంది. తన ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాను. అదండి ఈరోజు స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక రియల్ horror ఎక్స్పీరియన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.